అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు అత్యంత శక్తివంతమైనటువంటి పరాశక్తి చక్రాన్ని నేను ఇప్పుడు మీకు తయారు చేయబోతున్నాను. అంటే అది పట్టిక వచ్చేసరికి దానిలో వచ్చేసరికి 16 ఇల్లు, 16 ఇల్లు అంటే 16 గడులు, 16 గడులు ఉంటూ ఉంటాయి. మరి అడ్డం వచ్చేసరికి 4, నిలువు వచ్చేసరికి 4 ఉంటాయి. దీనికి వచ్చేసరికి మంత్రం కూడా ఉందండి. ఆ మంత్రాన్ని కూడా ఏంటంటే శుద్ధి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. శుద్ధి చేసుకున్న తర్వాత ఒక 10,008 సార్లు కనుక శుద్ధి చేసుకున్నట్లయితే ఎట్లాగా దాని విధి విధానం అనేది పూర్తిగా నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఫలిత విధానం మరొక వీడియోలో నేను మీకు చూపిస్తాను. మొట్టమొదటిసారిగా కాస్త ఎటు చూసినా సరే 4 4 గల్లు వచ్చే విధంగా, 4 4 గల్లు వచ్చే విధంగా ఒక పట్టికని తయారు చేస్తున్నాను. ఎటు చూసినా సరే 4 4 రావాలి. ఇది వచ్చేసరికి మనకి ఈ ప్రశ్న శాస్త్రాలు ఏవైనా సరే మనకి భగవంతుడి అనుగ్రహంతో కనుక మనం కనుక చేసుకున్నట్లయితే త్వరగా రిజల్ట్ మనకి ఇవ్వటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి ఇది వచ్చేసరికి పరాశక్తి చక్రం కాబట్టి, ప్రశ్నా చక్రం కాబట్టి మంత్రం కూడా ఖచ్చితంగా మనం పఠిస్తూ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మనము చెప్పచ్చు. ఇట్లాగా నిలువు అడ్డం, తర్వాత వచ్చేసరికి మొత్తం 4 చతురస్రాకారంగా ఉండేదైతే ఇంకా మంచిదండి. ఒక పేపర్ మీద కానీ, రాగి రేకు మీద కానీ, మరి తర్వాత ఏదైనా సరే వెండి రేకు మీద కానీ, అంటే ఒకసారి మనం రాసుకుంటే తర్వాత దాన్ని కదిలించకుండా ఉండేటువంటి విధంగా గీసుకోవటం చాలా మంచిది. ఇది వచ్చేసరికి ఏడు చూసినా సరే 4 4 గళ్ళు నేను గీయటం అనేది జరిగింది. ఎటు చూసినా సరే 4 4 గళ్ళు గీయటం అనేది జరిగింది. మరి మొట్టమొదటిసారిగా మొట్టమొదటి గల్లో ఇక్కడ వచ్చేసరికి ఇది ఫస్ట్ మీకు అర్థం కావటం కోసము నేను ఇట్లాగా ఈ భాగం వచ్చేసరికి కాస్త ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఇది ఇది వచ్చేసరికి పైభాగం కింద నేను తీసుకొని మొట్టమొదటి ఇక్కడ గురువు, గురువు, గురువు. తర్వాత రెండో దానికి వచ్చేసరికి విష్ణువు, రెండోది వచ్చేసరికి విష్ణువు. మరి మూడోది వచ్చేసరికి వాసవుడు, వాసవుడు. మార్కర్ కాబట్టి ఏదైనా సరే ఒక వరుసలో వచ్చేటట్టు మీరు రాయండి. మూడోది వచ్చేసరికి వాసవుడు. నాలుగోది వచ్చేసరికి భృగువు, భృగువు. భృగు పద్ధతి మాత్రము జ్యోతిష్య శాస్త్రంలో భృగు పద్ధతి చాలా రిజల్ట్ అనేది తొందరగా అంటే వీలైనంత తొందరలో చెప్పగలిగేటువంటి విధానం అనేది భృగు సిద్ధాంతం ద్వారా ఏంటంటే ఒక మనిషి యొక్క పరిస్థితి ఎట్లా ఉంది ఏంది గురువును ఆధారంగా చేసుకొని చెబుతూ ఉంటారండి భృగువు. తర్వాత వచ్చేసరికి ఐదోది వచ్చేసరికి విధాత, ఐదోది విధాత, విధాత. తర్వాత ఆరోది వచ్చేసరికి ఇక్కడ ఆరోది వచ్చేసరికి విశ్వకర్మ, విశ్వకర్మ. తర్వాత వచ్చేసరికి వాయువు, వాయువు. తర్వాత వచ్చేసరికి అగ్ని. తర్వాత వచ్చేసరికి యముడు, తర్వాత యముడు. తర్వాత వచ్చేసరికి పిశాచము. తర్వాత వచ్చేసరికి కుజుడు. తర్వాత వచ్చేసరికి ధ్రువుడు. తర్వాత వచ్చేసరికి ఇక్కడ చంద్రుడు, చంద్రుడు. తర్వాత వచ్చేసరికి బుధుడు. తర్వాత వచ్చేసరికి కుబేరుడు.
ఈశ్వరుడు, లాస్ట్ వచ్చేసరికి ఈశ్వరుడు. ఏం లేదండి, మనం వచ్చేసరికి దీనికి వచ్చేసరికి ఒక మంత్రం అనేది ఉందండి. ఓం నమో భగవత్యే పర శక్తి నమః అనేటువంటి మంత్రం అనేది ఉంది. ఈ మంత్రాన్ని ముందు మనం ఏం చేయాలంటే 10,008 సార్లు కనుక ఒకరోజు కానీ, మరి 7 రోజులు కానీ, తర్వాత 21 రోజు కానీ, 54 రోజులు కానీ, 108 రోజులు కానీ, అట్లాగే మనం ఎట్లాగైనా సరే ఒక 10,008 సార్లు ముందు చేసుకొని ఆ మంత్రాన్ని శుద్ధి చేసి మీరు కనుక ఎవరైనా సరే దీనిని ఈ పట్టికని తయారు చేసుకొని వెండిలోనైనా, వెండి రేకు మీదైనా, మరి రాగి రేకు మీదైనా, పేపర్ మీదైనా సరే, దేని మీదైనా సరే తయారు చేసుకొని ఇట్లాంటి పుల్ల ఒకటి చూసుకోండి. ఇట్లాగా పుల్ల ఒకటి చూసుకోండి. ఇట్లా పుల్ల చూసుకున్న తర్వాత ఎవరైతే అనుకున్న పనులు అవుతాయా లేవా, ఇదే కాదండి, దీనికి ఏంటంటే మనకి వచ్చేసరికి లగ్నాలని ఆధారంగా చేసుకొని కూడా పట్టిక ఉందండి. అది కూడా ఏంటంటే మీకు వీలైనంత తొందరలో నేను చెప్పేటువంటి ప్రయత్నం అనేది చేస్తాను. రాసుల్ని బట్టి కూడా, రాసుల్ని బట్టి లగ్నాల్ని బట్టి కూడా ఏంటంటే కొన్ని ఇట్లా ప్రశ్నాశాస్త్రం ఉందండి. తాంబూల ప్రశ్న కూడా ఏ విధంగా వేసుకోవాలి, ఏ విధంగా ఏంది అనేది ఎక్కువ శాతం ఏంటంటే ప్రశ్నాశాస్త్రాలని కొన్ని రోజులు చెబుదామన్న ఆలోచనతో ఉన్నాను కాబట్టి ఎక్కువ శాతం ఇవి కొన్ని రోజులు చెబుతూ ఉంటాను. అందులో భాగంగా అత్యంత శక్తివంతమైనటువంటి పరాశక్తి చక్రం అండి ఇది. ఇట్లా పుల్ల తీసుకొని ఒక మనిషి తూర్పుకి కానీ ఉత్తరానికి కానీ మళ్ళీ ఎవరైతే చెబుతూ ఉంటారో, ఎవరైతే అడగటానికి వచ్చిన వాళ్ళ మొహం ఎప్పుడైనా సరే తూర్పు కాకుండా పడమర కానీ దక్షిణం కానీ చూస్తూ ఉండాలి. చెప్పేటువంటి వ్యక్తులు ఎవరైనా సరే అటు ఉత్తరం కానీ తూర్పు కానీ చూస్తూ ఉండాలి. ఇది నియమము. మరి ఏదైనా సరే ఇట్లా పుల్ల తీసుకొని ఒక పని అనుకొని కనుక కళ్ళు మూసుకొని కనుక ఒక ఇప్పుడు సపోజ్ ఇక్కడ పెట్టారనుకోండి, ఇక్కడ పెట్టినప్పుడు ఎన్నో స్థానం ఇది? 1 2 3 4 5 6వ స్థానము. 6వ స్థానం అంటే మంచి ఫలితము, ఆరోగ్యము జరగటానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వీటి ఫలిత విధానం కూడా నేను మరొక వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ఇదేంటంటే ఏదైనా సరే ఒక్కసారిగా చెప్పటం వల్ల ఏంటంటే కొద్దిగా కన్ఫ్యూజ్ కావడానికి అవకాశం అనేది ఉంటుంది. మళ్ళీ ఏంటంటే మొట్టమొదటి నుంచి నేను మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ వచ్చేసరికి గురువు, రెండోది విష్ణువు, తర్వాత వాసవుడు, తర్వాత వచ్చేసరికి భృగువు, తర్వాత వచ్చేసరికి విధాత, తర్వాత విశ్వకర్మ, తర్వాత వాయువు, తర్వాత అగ్ని, తర్వాత వచ్చేసరికి యముడు, తర్వాత పిశాచము, తర్వాత కుజుడు, తర్వాత ధ్రువుడు, తర్వాత వచ్చేసరికి మనకి చంద్రుడు, తర్వాత బుధుడు, తర్వాత వచ్చేసరికి కుబేరుడు, తర్వాత వచ్చేసరికి ఈశ్వరుడు. ఈశ్వరుడు. మరి వీటి యొక్క ఫలితాలు అనేవి నేను ఒక మరో వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మరొకసారి ఆ మంత్రాన్ని చెబుతున్నాను. ఓం నమో భగవత్యే పరాశక్తై నమః అనేటువంటి మంత్రంతో ఏదైనా సరే మనం చేస్తున్నాము అంటే ఆ తల్లి దయ ఖచ్చితంగా ఉండాలండి, భగవంతుడి అనుగ్రహం ఉండాలి. అందుకంటే ముందుగా ఏంటంటే విఘ్నేశ్వరుని కనుక ప్రార్థించి మీరు కనుక ఎవరైనా సరే ఇట్లాంటి ప్రశ్నాశాస్త్రాలు చెప్పాలి అంటే భగవంతుడి అనుగ్రహం ఉండాలి. మరి ఎవరైనా సొంతగా చేసుకోవాలి, సొంతగా ఈ విధంగా చేసుకోవాలి అనుకుంటే వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో 3 సార్లు కంటే ఎక్కువ మాత్రం వేయకూడదండి. తర్వాత ఏంటంటే తప్పుపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత ఈ పట్టికలనే దూషించడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. రాబోయేటువంటి రోజుల్లో తాంబూల ప్రశ్నలు కానీ, లగ్న ప్రశ్నలు కానీ, మరి ఎట్లాంటి ప్రశ్నలనైనా సరే నేను మీకు ఈ వీడియోలలో ప్రశ్న శాస్త్రాలలో ఉన్నటువంటి, అంటే ప్రశ్న శాస్త్రాలలో ఉన్నటువంటి కొన్ని కొన్ని అంటే సులభతరమైనటువంటివి మాత్రమే మీకు నేను గీసి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకోటి, నేను గవ్వలేసేటువంటి విధానం అనేది చాలా అత్యంత కష్టమైనటువంటి విధానం అండి. ఇంచుమించు వచ్చేసరికి 9 గవ్వలు 6 సార్లు వేయాలి. ఆ 6 సార్లలో వచ్చేసరికి సున్నాలు మినహా మిగతావన్నీ వచ్చేసరికి అవన్నీ ఏంటంటే ఫలితాలు చాలా ఉంటాయండి, ఇంచుమించు చాలా ఉంటాయి. కాబట్టి అది ఇంచుమించు చేస్తేనే 1,00,000 వీడియోల దాకా అవుతాయి. కాబట్టి అది కాస్త చాలా కష్టతరంగా ఉంటుంది. కాబట్టి నేర్చుకోవాలి అనుకున్నా సరే చాలా కష్టతరంగా ఉంటుంది. కాబట్టి అది నేను అవకాశాన్ని బట్టి వీలుని బట్టి నేను చెప్పేటువంటి ప్రయత్నం అయితే అది చేస్తాను. 9 గవ్వలు 6 సార్లు వేయాలి కాబట్టి 6 సార్లు వచ్చేటువంటి ఫలితం ఒకసారి 1 వచ్చింది అనుకోండి, రెండోసారి 2, తర్వాత మూడోసారి 3, నాలుగోసారి 4, ఐదోసారి 5, అట్లాగా 1 నుంచి 9 లోపు అంటే 1,23,459. అంటే ఇంకా పై సంఖ్య ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు నేను మీకు అవన్నీ ఏంటంటే వాటి ఫలిత విధానం ముఖ్యమండి. మనం ఎన్ని పట్టికలు వేసాము ఏంది అనేది కాదండి, మనకు వచ్చేసరికి ఫలిత విధానం కావాలి కాబట్టి అవి లక్షల్లో ఉంటాయండి. ఆ ఫలితాలు అనేవి కూడా ఏంటంటే లక్షల్లో ఉంటాయి. నేను ఇదివరకు లైవ్లో చెప్పినప్పుడు ఏంటంటే నేను లగ్నాన్ని చూసుకుంటూ ఏంటంటే నాకు ఆల్రెడీ కొన్ని లక్షల మందికి చెప్పున్నాను కాబట్టి అది బాగా నోటెడ్ అయింది. కాబట్టి నేను టకాటకా చెప్పగలిగేటువంటి శక్తి భగవంతుడు నాకు ఇచ్చాడు. కాబట్టి దాని గురించి ఏంటంటే నేను చెప్పాలి అంటే చాలా టైం అనేది పడుతుంది. చాలా కొన్ని లక్షల వీడియోలు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది, దాని ఒక్కదానికే కొన్ని లక్షల వీడియోలు చేయాల్సి వస్తుందండి. ఏదైనా సరే ఫలితము అంటే ఒక 2 నిమిషాలకు మించి ఉండదండి. 2 నిమిషాల మించి మాత్రమే, 2 నిమిషాలు లేదా 3 నిమిషాలు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ఎట్లాగ వివరణ ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఒక మనిషి నాకు గవ్వలు వేసినప్పుడు 4 5 5 6 4 3 అట్లా వచ్చిందనుకోండి. నేను అంతా చూసుకొని వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నను బట్టి వచ్చినటువంటి ఏ ఏ స్థితుల్లో ఏ ఏ గవ్వలు ఫస్ట్ ఎంత పడ్డాయి, తర్వాత ఎంత పడ్డాయి, తర్వాత ఎంత పడ్డాయి, ఇవన్నీ ఏంటంటే చెప్పాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి అనుభవం అనేది చాలా ముఖ్యం. కాబట్టి దయచేసి ఎవరైనా సరే ముందు ఆ అనుభవాన్ని సంపాదించుకునేటువంటి ప్రయత్నం చేయండి. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఎవరికైనా సరే ఈ గవ్వల శాస్త్రాన్ని నేను నేర్పించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దానికి ఏంటంటే ఇంచుమించు ఒక 3 సంవత్సరాలు టైం అనేది పడుతుంది. ఒక మనిషి నేర్చుకోవాలి, పూర్తిగా నేర్చుకోవాలి, గవ్వల శాస్త్రాన్ని నేర్చుకోవాలి అంటే ఇంచుమించు 3 సంవత్సరాలు ఈజీగా పడుతుంది. కాబట్టి నేను అన్నీ ఏంటంటే సింపుల్గా ఉండేవి, చాలా త్వరితంగా ఉండేవి నేనైతే మీకు చూపించేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. మరి ఇవే కాదండి, చాలా రకాలండి, అన్ని రకాల యంత్రాలు, తంత్రాలు, మంత్రాలు అన్నీ ఏంటంటే చెప్పేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. మరి కొంతమంది నాకు వీడియో మీరు ఫేస్ చూపించవచ్చు కదా అంటే, నాకున్నటువంటి పరిజ్ఞానాన్ని బట్టి కేవలం ఏంటంటే నేను చూపించి అంటే వీడియో తీస్తున్నది నేనే, నేను రాస్తున్నది నేనే. కాబట్టి ఒక మనిషి మీద ఆధారపడకుండా నా సొంతగా నేను చేస్తున్నాను. కాబట్టి నా ఫేస్ నేను చూపించకుండా నేను రాసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి ఎవరైనా సరే నేను చెప్పేటువంటి వీడియోల్లో మీకు దానిని మాత్రమే చూడండి, కానీ నా ఫేస్ని కానీ మరి నేను ఏ విధంగా రాస్తున్నాను అనేది కానీ ఇట్లాంటివి మాత్రం దయచేసి ఆలోచించకండి. ఎందుకంటే ఒకటి నేను ఇప్పుడు ఒక యంత్రం గీశాను అంటే ఆ యంత్రం అనేది మీకు చూపించాలి అంటే 10 నిమిషాలు పడుతుందండి. అదే నేను వేయాలంటే కరెక్ట్గా 1 నిమిషం లోపు అయిపోతుందండి. కాబట్టి ఇవన్నీ ఏంటంటే నా అనుభవాలతోటి కూడినటువంటి శాస్త్రాలన్నీ ఏంటంటే దాపరికం లేకుండా క్షుణ్ణంగా చెబుతున్నాను. కొన్ని కొన్ని ఏంటంటే బహిరంగంగా చెప్పకూడదు కాబట్టి అవన్నీ ఏంటంటే గోప్యంగా ఉంచడం అనేది జరుగుతుంది. మరి ఎవరైనా సరే ఏదైనా అడిగినా సరే ఖచ్చితంగా వాళ్ళకి సమాధానం అయితే చెబుతాను. ఇది వచ్చేసరికి అత్యంత శక్తివంతమైనటువంటి పరాశక్తి చక్రము, పరాశక్తి చక్రం. కాబట్టి దయచేసి ఎవరైనా సరే అర్థం చేసుకోండి. ఏదైనా డౌట్లు ఉంటే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ గురువు, తర్వాత విష్ణువు, తర్వాత వాసువుడు, తర్వాత భృగువు, తర్వాత విధాత, తర్వాత విశ్వకర్మ, తర్వాత వాయువు, తర్వాత అగ్ని, తర్వాత వచ్చేసరికి యముడు, తర్వాత పిశాచాలు, తర్వాత కుజుడు, ధ్రువుడు, చంద్రుడు, బుధుడు, కుబేరుడు, ఈశ్వరుడు.
ఇప్పుడు ఈ 16 స్థానాలు ఈ శాస్త్రం ప్రకారం ఏంటంటే వారు ఉన్నటువంటి ఇల్లు, వారు ఉన్నటువంటి ప్రదేశాలే ఇప్పుడు ఈ శాస్త్రం ద్వారా ఏంటంటే మనం ఇల్లు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. ఒక మనిషి వచ్చినప్పుడు మనసులో 3 సార్లు అనుకొని మీరు ముందుగా మంత్రం చేసుకొని కనుక ఇట్లాంటి పుల్ల కనుక ఒకటి తీసుకొని ఒక ప్రాంతంలో పెట్టుకోమని మీరు చెప్పంగానే ఆ ఫలితాన్ని బట్టి మీరు ఈజీగా చెప్పచ్చండి. 16 మాత్రమే ఉంటాయి, ఇది బట్టి పట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే గురువు దగ్గర నుంచి నేను ఈజీగా మీకు గుర్తుండేటువంటి విధంగా నేను మరలా ఏంటంటే చెప్పేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 6 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.